నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ కూడలిలో ఈరోజు ఉదయం భారత జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి దిలీపాచారి గారి ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ శ్రేణులను కలిసి బాబాసాహెబ్ గారికి అనేక పూలమాలల ఆకృతంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
జై భీమ్!
దిలీపన్న నాయకత్వం, దిలీపన్న నాయకత్వం, దిలీపన్న నాయకత్వం.
భారతరత్న, భారతరత్న మహనీయులు, రాజ్యాంగ ప్రదాత అంబేద్కర్ గారు వారు చూపిన దారి ఈ భారతదేశంలో ఉండే 140 కోట్ల మందికి ఒక రహదారి. వారు పంచిన పరిమళాలు ఇంకా అద్భుతమైన సువాసనలు వెదజల్లుతున్నాయి ఈ భారతదేశంలో. ఈరోజు సగర్వంగా తలెత్తుకొని ఇక్కడ నిల్చున్నామనంటే ఆ మహనీయుడు ప్రసాదించిన భిక్షగానే మేము భావిస్తా ఉన్నాం. భారతదేశంలో అమలవుతున్న ఈ రాజ్యాంగం సాక్షిగా, అంబేద్కర్ సాక్షిగా వారి ఆశయాలను కొనసాగించడం కోసం, అదేవిధంగా వారు చూపిన దారిలో ప్రయాణం చేయడం కోసం భారతీయ జనతా పార్టీగా, ఈ భారతీయునిగా ఎల్లప్పుడూ ముందుంటామని చెప్పి వారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఈరోజు నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణంలో ప్రజలందరూ కూడా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఆ మహనీయుని స్మరించుకుంటడం చాలా ఆనందదాయకం. ఈ సామరస్యం వెల్లి విరియాలే, అందరి లోపల సోదరభావం కొనసాగాలి. అదేవిధంగా భారతదేశంలో ఎట్టి పరిస్థితుల్లో ఆ రాజ్యాంగ స్ఫూర్తి కొనసాగాలి. అంబేద్కర్ గారికి మనం ఇచ్చే ఘన నివాళి అదే అని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ ఆ మహనీయునికి నమస్సుమాంజలు అర్పిస్తూ ముగిస్తున్నా. జై భీమ్, జై భీమ్, జై భీమ్.